వత్తిల్లమ్మ, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మన హన్మకొండ జిల్లాలో TNGO's కాలనీలో వడ్డేపల్లిలో శ్రీ వెంకటేశ్వర టెంపుల్ ఆలయంలో ఈరోజు పూజ అనేది జరిగినది. ఇక్కడ ఈ కార్యక్రమంలో చాలా మంది వేల సంఖ్యలో భక్తులని వచ్చారు. చెప్పండి మేడం, ఈరోజు విశిష్ట దాని గురించి మీరు చెప్పండి.
ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆలయము వడ్డేపల్లి ప్రాంతంలో పౌర్ణమి సందర్భంగా ఆలయంలో పూజలు మరియు గరుడ వాహన సేవలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మంచి రోజులు వచ్చాయి కాబట్టి ఈ గరుడ వాహన పూజ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఇప్పటి నుంచి అందరికీ శుభాలు జరుగుతాయని కోరుకుంటూ మనస్ఫూర్తిగా దేవాలయంలో దేవుడికి దండం పెట్టుకున్నాము. చాలా సంతోషంగా ఉంది ఈ గుడికి రావడం.
Okay, thank you madam. ఎందుకంటే భక్తి అనే భావన అనేది పెరుగుతున్న సందర్భంగా ప్రతి ఇళ్ళలో ఇలా భక్తి భావన ఉంటే ఎంతో మంది సంతోషంగా ఆరోగ్యాలతో ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు టెంపుల్లలో పోయి దేవుని ఆశీస్సులు తీసుకుంటే ఆరోగ్యాలతో అసలు హాస్పిటల్ పోయే అవకాశాలు ఉన్న మంచి దేవుని దగ్గరికి వచ్చి చక్కగా మన ఇటువంటి కార్యక్రమం ఎన్నో కార్యక్రమంలో పాల్గొని మంచిగా ధ్యాన స్థితిలో కూర్చుంటే మనం ఆరోగ్యంగా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.
Temple అంటేనే పాజిటివ్ వైబ్స్. మనకు ఎప్పుడైనా మనసులో అశాంతి కలిగిన, మనసు చింతగా ఉన్న గుడికి వచ్చి దేవుడికి మొక్కుకుంటే మనకు దైవ బలం ఉండి మనకు అంతా మంచి జరుగుతుందని ఒక మనోధైర్యాన్ని కల్పిస్తుంది. కావున అందరూ వచ్చి మీకు తోచిన సమయంలో వచ్చి దేవాలయంలో దేవుడి దర్శనం చేసుకోండి.
Okay, thank you. వస్తుంది.